మిరుదొడ్డి గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, కుక్కల వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని తెలిపిన మిరుదొడ్డి మాజీ MPTC సుతారి నరసింహులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలోని మాజీ MPTC సుతారి నరసింహులు మాట్లాడారు. గత పదిహేను రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండగా ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. పురాతనమైన ఇళ్లలో ఉన్నవాళ్లు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. గోడలు గాని పెచ్చులు గాని విరిగినట్టు కనిపిస్తే వెంటనే గ్రామ పంచాయతీ సెక్రటరీకి సమాచారం ఇవ్వాలన్నారు. కూలిపోయిన ఇళ్లను సెక్రటరీ, ఎంపీటీఓ పర్యవేక్షణ చేసి వారికి తగిన ఆర్థిక సహాయం చేయాలని ఈ సందర్భంగా కోరారు. అదేవిధంగా కాలనీలలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, కుక్కల వల్ల గత కొన్ని రోజుల క్రితం ఒక చిన్న బాలుడు మృతి చెందాడని, మిర్దొడ్డి గ్రామానికి చెందిన ఒక బాలుడిని కుక్కలు బలి తీసుకున్నాయన్నారు. వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టి కుక్కలను అరికట్టాలని కోరారు.
ఇదివరకు పది ఉండే కుక్కలు కడగొట్టకుండా.
మండల కేంద్రంలో మండల్లో నాలుగైదు రోజుల నుండి వర్షాలు కురవడం అనేది జరుగుతుంది. మా గ్రామంలో పెద్ద గ్రామం కాబట్టి చిన్న చిన్న పాత పాత ఇండ్లు కావచ్చు, చిన్న చిన్న గుడిసెలు కావచ్చు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి మెత్తబడి కూలుతున్నాయి. అయినా ఆఫీసర్లు పట్టించుకోవడము లేదు. స్పెషల్ ఆఫీసర్ గారు మరీ మరీ మేము కోరుకుంటున్నాం ఏంటంటే, రేపు పొద్దున వాకింగ్లో మేము కూడా వస్తాం, మీతో కలిసి మాతో మీరు రండి, ప్రతి ఇంటికి తీసుకెళ్తా, చూపిస్తా. చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఇబ్బంది పడతారు కూలిపోయి కొంతమంది లే ఆటో ఇటు కిరాయికి వెళ్ళిపోయారు. ఎందుకంటే మీరు చేయాల్సిన నిర్లక్ష్యం వల్లనే ఇవి జరుగుతున్నాయి. రెండవ విషయం ఏంటంటే కుక్కల విషయము మేము చాలాసార్లు చెప్పినాం. కుక్కలు కరిసి నిన్ననే మా దగ్గర ఒక పాపం చిన్న బాలుడు అనేది మీకు తెలుసు, ఆ పూర్తిగా చెప్పనవసరం కూడా లేదు. కోతులు అనేది చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. ఈ రెండింటి లిస్టు కావాలంటే కరిసిన ఎంత ఉందో గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి తీసుకొని తీసుకుని ఆ లిస్టు మీద పనిచేద్దాం. వాటిని మీరు ఏం చేస్తారో మేము చెప్పట్లేదు, ఎందుకంటే అది గవర్నమెంట్కు అనుకూలం కాకపోవచ్చు, కానీ అవి ఏం చేస్తారో మీ దృష్టిలోనే ఉంచుతున్నాం, మీకే మీకే వదిలేస్తున్నాం. మూడో విషయం కూడా, మా దగ్గర మోర్లు తీయక ఆరు నెలలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ సర్పంచ్ లేడు, మాకు తీయడం లేక మోర్లలో దోమలు పెరిగి చాలా ఇబ్బందికి కరుస్తుంటే ఇబ్బందికి గురవుతున్నారు. దానివల్ల సీజనల్ వ్యాధి అనేది జ్వరాలు రావడం జరుగుతుంది. మీరు గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, పోయి చూడండి ఎంత మందికి అయితే జ్వరాలు వస్తున్నాయో. ఎంత మా ఇంట్లోనే ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి, మా గదిలో ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి. చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. ట్యాంకులు అనేది కూడా మీరు కడుగుతలేరు. దానిలో మందు వేసినట్లయితే కొంత పురుగులు అనేది నీళ్ళు పురుగులు అనేవి ఉంటాయి, అవి చనిపోతాయి. చనిపోతేనే వీళ్ళు మంచిగా ఉంటారని మరి నేను సెక్రటరీ గారు కావచ్చు, నేను ఆఫీసర్ గారు కావచ్చు, మరీ మరీ చెప్ తీవ్రంగా చెప్తున్నాను. మూడో విషయం ఏంటంటే కరెంటు స్తంభాలు కూడా వంగిపోతున్నాయి, కిందికి జారినాయి.
ఇనుప స్తంభాలు కొన్ని తీయమంటే మీ ఆఫీసర్లు పట్టించుకోవట్లేదు. ఏఐ గారు, డి గారు, ఎస్సీ గారు మా ఊరిని పట్టించుకుంటారా పట్టించుకోరా? పట్టించుకున్నట్టయితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళమన్నా వెళ్తాం, ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళమన్నా వెళ్తాం. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మీరు కనీస వైఖరి బుద్ధి మార్చుకోలేదు. మార్చుకొని ఇకనైనా రేపటి స్తంభాలు కావచ్చు, వైర్లు కావచ్చు, ఆ ఇనుప స్తంభాలు కావచ్చు, మోర్ల మీద, ట్యాంకుల మీద, కోతుల మీద, కుక్కల మీద, సీజనల్ వ్యాధుల మీద, ఇవన్నిటి మీద మీరు పట్టించుకొని చేయనట్లయితే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా మీ పైన ఫిర్యాదు చేస్తాం. మీరు ఉద్యోగాలు కూడా మాకు చేసినట్టు ఏం చక్కగా కనిపిస్తలేదు, టైంకి వచ్చినట్టు అనిపిస్తలేదు. ఎందుకంటే మేము ఈ రోజు చెక్ చేద్దామని ఇక్కడికి వచ్చినాము, కనీసం గ్రామ పంచాయతీలో మాకు ఎవరు కనబడతలేదు, ఎక్కడ ఎవరు లేరు. ఆఫీసర్లు అనేది ఉద్యోగం చేయండి, మీ డ్యూటీ మీరు బాధ్యత వహించండి. కానీ సో మేము మీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు ఏమైనా లేదు అంటే కూడా మేము దానికి హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాను. అదేవిధంగా మన గ్రామం మిడిదొడ్డి గ్రామంలో ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ స్తంభాలు కూడా తొలగించాలని మేము తీర్మానంలో ఇచ్చాము, మీ గ్రామ సభలలో ఇచ్చాము. ఎన్ని పలుమార్లు చెప్పినా మీ డి గారు, మీ ఐ గారు, మీ లోకల్ జేఎల్ఎం గారు పట్టించుకోలేదని నేను డి ఏసీ గారిని, డి గారిని మరీ మరీ డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కరెంట్ అనేది చాలాసార్లు పోవడం రావడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి నైట్ పోతే పొద్దున వస్తుంది. ఇప్పుడు పొద్దున ప్రజెంట్ ఈ పరిస్థితులలో కూడా కరెంట్ లేదు. ఎందుకంటే వర్షాకాలంలో ఇంటి దగ్గర ఉంటున్నారు, కనీసం రాత్రి పూటల్లో ఇంటి దగ్గర ఉంటున్నారు, వర్షానికి ఇబ్బంది పడతారు. మా దగ్గర కరెంట్ అనేది ఇంపార్టెంట్ విషయం కాబట్టి మాకు తక్షణమే ఆఫీసర్ అంటున్న నైటు డే ఇక్కడ ఉంచినట్లయితే ఆయన చూసుకుంటారని మరీ మరీ డిమాండ్ చేస్తూ ఉన్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.